ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సౌందర్యలహరి అధ్యయన కార్యక్రమంలో మనం ఇప్పుడు 43వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా కరావలంబన స్తోత్రంలో 24వ శ్లోకంలోని విశేషం తెలుసుకుందాం. యన్మాయయోర్జితవపుః ప్రచుర ప్రవాహం ప్రవాహ అంతవరకు. యన్మాయయోర్జితవపుః ప్రచుర ప్రవాహమగ్నార్థమత్ర నివహోరుకరావలంబం లక్ష్మీ నృసింహచరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ. యన్మాయయోర్జితవపుః ప్రచుర ప్రవాహమగ్నార్థమత్ర నివహోరుకరావలంబం లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ. హే లక్ష్మీ నృసింహ, చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం, మీ పాదాలే మకరందాలు అనే భావనతో నేను స్తోత్రం చేశాను. భువి ఈ లోకంలో శంకరేణ శంకరుల వారి చేత శుభకరం శుభకరమైన శుభప్రదమైన అనుగ్రహం పొందాలని నేను స్వామివారిని స్తుతించాను. ఎలా? ఎన్ మాయయా ఊర్జిత వపుః. ఆ స్వామి ఎటువంటి వారు? మాయాధీనులు, మాయాధీశులు. మనమంతా కూడా మాయాకు అధీనులమే ఉన్నాం. స్వామి మాయకు అధీశులు, ఆ మాయాధీశులు ఆయన అందరినీ మాయాధీనులను చేస్తున్నారు. యత్ మాయయా ఊర్జిత వపుః, అంచేత ఆ మాయతోనే ఆయన అద్భుతమైనటువంటి ఒక దేహాన్ని కల్పించారు. ఆ దేహమే లక్ష్మీ నరసింహస్వామి. ప్రచుర ప్రవాహ మగ్నార్థం, ప్రచుర ప్రవాహ మగ్నార్థం, అద్భుతమైన ప్రవాహంతో వచ్చే స్థితిలో మగ్నార్థం, అందులో ఎప్పుడు మునిగిపోతామో తెలియదు. ఆ విధంగా అత్ర నివహ ఊరు కరావలంబం. అంచేత స్వామి మీరు ఇక్కడే ఉండి నా కరావలంబం ఇవ్వండి, లేకపోతే వాళ్ళందరూ కూడా మాయకు లోబడేట్టు చేస్తారు, లోబడిపోతాను. అలా కాకుండా మాయకు లోబడకుండా ఎప్పుడూ మీ పాదపద్మాలను ధ్యానిస్తూ ఉండేటువంటి ఒక అద్భుతమైన స్థితిని అనుగ్రహించండి. ఎన్ మాయయా ఊర్జిత వపుః ప్రచుర ప్రవాహ మగ్నార్థం మత్తం జ్ఞార్థం అత్ర నివహోరు కరావలంబం. ఓ స్వామి, ఇది మాయ వల్ల ఏర్పడిన దేహం, మాయయా ఊర్జిత వపుః, మాయతో ఏర్పడిన శరీరం దేహం అంతా. ప్రచుర ప్రవాహ మగ్నార్థం, అద్భుతమైన సంసార ప్రవాహంలో మునిగిపోతున్నాం. అతను నివహ ఊరు కరావలంబం, ఇక్కడ ఉండి నా కరావలంబం అనుగ్రహించు స్వామి. హే స్వామి లక్ష్మీ నరసింహ, చరణాబ్జ మధువ్రతేన, మీ పాదపద్మాలపై ఉన్నటువంటి ఆ మధువును స్వీకరించాలనే ఉద్దేశంతో శుభకరం భువి కృతం శంకరేణ. అంచేత ఆ శుభకరమైనటువంటి అద్భుతమైన అనుగ్రహాన్ని శంకరుల వారు మనకు కల్పిస్తున్నారు ఈ కరావలంబన స్తోత్రం వల్ల. మాయాధీశుడు ఆయన, మాయకు అధీనులమై ఉన్నాం మనం. ఆయన అనుగ్రహంతో మనం కూడా మాయను అధిగమించి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఆత్మదర్శనం పొందడానికి అవకాశం ఉంటుంది. యన్మాయయోర్జిత వపుః ప్రచుర ప్రవాహమగ్నార్థమత్ర నివహోరు కరావలంబం లక్ష్మీనృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువిశంకరేణ. అనంతరం సౌందర్యలహరి 43వ శ్లోకం. ధునోతు ధ్వాంతం నః తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసః వసంత్యస్మిన్ మన్యే బలమథననో బలమథన వాటీ విటమినాం. బలమథన బలమథన అద్భుతమైన ప్రయోగం. ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసః వసంత్యస్మిన్ మన్యే బలమథన బలప్రమథనో వాటి విటపినాం వాటి విటపినాం. హే బలమథన వాటి విటపితానం విటపినాం వాటి విటపితానాం విటపితానాం.
భవదనుగ్రహేణ భవతు. హే శివే, ఓ జగన్మాత, తులిత దళిత ఇందీవరం, ఇందీవర వనం సాటి లేకుండా అద్భుతంగా అలంకరించబడినటువంటి నల్ల కలువపూల తండమోటి సముదాయం, అలాంటి నల్ల కలువల సముదాయంలాగా ఉన్నది ఏమిటి? శ్లక్షణం మృదువుగా ఉన్నటువంటి తవాని యొక్క చికుర నికురుంబం, చికుర నికురుంబం శిరోజముల సముదాయం. అమ్మవారి శిరోజముల సముదాయం ఎలా ఉందంటే అద్భుతమైన గాఢాంధకారం ఎలా ఉంటుందో అలాంటి అంధకారంతో, అలాంటి స్వరూపంతో గాఢాంధకారం, గాఢాంధకారం ఎంత నల్లగా ఉంటుందో అమ్మవారి యొక్క కేశపాశం కూడా అంత నల్లగా ఉంది. అలాంటి విశేషమైన అలకలు, ముంగురులు, కేశములు వాటి యొక్క విశేషాన్ని ధునోతు పోగొడుతుంది. ఎవరు పోగొట్టేది? అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి యొక్క దివ్యతత్వం. తత్ ఉపలబ్ధుం యదీయం కేశపాశ సహజం. ఈ విధమైనటువంటి కేశపాశ సంబంధించినటువంటిది సహజంగా ఏర్పడినటువంటిది. అటువంటి సౌరభ్యం పరిమళాన్ని ఉపలబ్ధం పొందటానికి అస్మిన్ ఈ ధనమునందు బలమథన, బలమథన అంటే బలుడనే రాక్షసుణ్ణి సంహరించాలని అనుకున్నాడు బలమథన. అంటే బలుడనే రాక్షసుణ్ణి సంహరించి గొప్ప ప్రతిష్ట పొందాడు కనుక స్వామివారిని బలమథన అంటారు. అలాంటి బలమథనుడు what a నందనోద్యానవనంలో విటపినాం బిల్వవృక్షాల యొక్క సుమనః పుష్పాలను వసంతి పుష్పాలను కూడా వసంతి వసంతి ఉన్నాయి. అమ్మా జగన్మాత, అప్పుడే వికసిస్తున్న నల్ల కలువల సముదాయం ఎలా ఉంటుందో అలా దట్టంగా నల్లటి వర్ణంతో కూడినటువంటి నునుపుగా ఉన్నటువంటి సుగంధ ధైర్యంతో కూడినట్టుగా మీ కురుల మొత్తం క్రొమ్మిడి ఆ కురుల మొత్తం ఆ సముదాయాన్ని కురుల సముదాయాన్ని వర్ణిస్తున్నారు ఇక్కడ. అమ్మవారి యొక్క కేశపాశ సౌందర్యం సుగంధభరితమైంది, నల్లటి మబ్బులాగా ఉంది. అది ఎలా ఉందంటే లోపల ఉన్న అజ్ఞానాంధకారాన్ని బయటికి పంపిస్తోందా.
ఆత్మతత్వం అనే భావన కనిపిస్తోంది. పైగా సహజ గంధాన్ని పొందాలనే ఉద్దేశంతో ఇంద్రుడి యొక్క నందన ఉద్యానంలో ఉన్న కల్పవృక్షాల పుష్పాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి చేరాయి. అమ్మవారి అనుగ్రహంతో అద్భుతమైన ఆ కాంతి వికాసం, శాశ్వతమైన పరిపూర్ణ భావన ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క కేశపాశ వర్ణన వల్ల కలుగుతున్నాయని అర్థం. ఓ తల్లి పార్వతీదేవి, అప్పుడే వికసిస్తున్నటువంటి నల్ల కలువల సముదాయం సాటిగా చేసుకున్నటువంటివి, కారుమబ్బులాగా దట్టమై నునుపై సుగంధధైర్యంతో కూడినట్టుగా మెత్తదనం కలిగినటువంటి నీ కిరుల మొత్తం మా యొక్క లోపలి చీకటైన అజ్ఞానాంధకారాలు తొలగజేసింది. మీ ధమిల్ల ముడకేశర కేశపాశం, మీ కేశపాశానికి ఉన్నటువంటి సహజ గంధం తాము కూడా సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే బలప్రముఖుడైనటువంటి, అంటే బలుడైన రాక్షసుని సంహరించినటువంటి ఇంద్రుడి యొక్క ఉద్యానవనంలో, ఆ నందన ఉద్యానవనంలో అద్భుతమైన భావన పొందారు. ఇంద్రుడి యొక్క నందనోద్యానవనం, ఇంద్రుడి యొక్క నందనోద్యానవనంలో కల్పవృక్షాలు ఉన్నాయి. ఆ కల్పవృక్షాలు కూడా అమ్మవారి కేశపాశంతో సమానం కావు అనే అద్భుతమైన భావన ప్రకటించారు. ఎప్పుడు సర్వాలంకార భూషితగా ఉంటారు అమ్మవారు. నిత్య కళ్యాణం, హరిత తోరణం. ధునోతు ధ్వాంతం నః తులిత దళితేందీవరవరం, ధునోతు ధ్వాంతం నః తులిత దళితేందీరవనం, లలిత ఇందివర. ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసః, యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమథన బల ప్రమథనో వాటి విటపాం. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః ఆదిదంపత్యోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.